మనకు రైట్ సైడ్ అయితే మూమెంట్స్ అనేది ఎక్కువ తెలుస్తాయి. అన్నీ ఎంతవరకు నిజం అనేది చూసి నీకు పక్క బాబే పుడతాడు, పక్క పాపే పుడుతుందని అలా ఎలా చెప్పగలరు అసలు? హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, దాని గురించి అయితే ఈరోజు అయితే వీడియో అయితే తీయబోతున్నాను అనమాట. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన కానుండి చాలా డౌట్స్ ఉంటాయి మనకైతే, అంటే పుట్టబోయేది బాబా పాప అని. ఇంకొకటి వచ్చేసి అంటే పక్కన వాళ్ళు కూడా చాలా అంటే చాలా చెప్తుంటారు అనమాట. నీకు ఈ లక్షణాలు ఉంటే బాబు, ఈ లక్షణాలు ఉంటే పాప అని చాలా చెప్తుంటారు. కానీ అది ఎవరనేది మనకు డెలివరీ అయ్యే వరకు మాత్రమైతే తెలియదు. కానీ కొన్ని కొన్ని సిమ్టమ్స్ ద్వారా అయితే మనం తెలుసుకోవచ్చు పాపనా బాబు అని. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే చాలా రకాలుగా అంటే మనం కొన్ని విషయాల ద్వారా తెలుసుకోవచ్చు. ఒకటి హార్ట్ బీట్, ఒకటి మన ప్లాజెంటా పొజిషన్, ఇంకొకటి వచ్చేసి బేబీ బంపు, అలాగే ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనకు బేబీ మూమెంట్స్ అన్నది ఎక్కువ ఎటువైపు అంటే లెఫ్ట్ సైడ్ ఎక్కువ ఉన్నాయా, రైట్ సైడ్ ఎక్కువ ఉన్నాయా, ఇలా అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి నాకు తెలిసి అయితే 90% అయితే అమ్మాయి అయితే మనకు రైట్ సైడ్ అయితే మూమెంట్స్ అనేది ఎక్కువ తెలుస్తాయి, అబ్బాయి అయితే లెఫ్ట్ సైడ్ అంటారు. అంటే నాకైతే అలానే ఉంది, మా పాపకు రైట్ సైడ్ ఉంది, మా బాబుకు లెఫ్ట్ సైడ్ ఉంది. కాబట్టి నేను చూసిన కొంతమంది కూడా అలానే ఉంది. దాన్ని బట్టి అయితే మనం క్యాల్కులేట్ అయితే చేసుకోవచ్చు. ఇంకొకటి హార్ట్ బీట్ కూడా అండ్ మన ఇంకొకటి ప్లాజెంటా పొజిషన్, అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే బేబీ మనం స్టమక్ షేప్ని బట్టి కూడా తెలుసుకోవచ్చు. ఇలా రకరకాలుగా చెప్తుంటారు. అవన్నీ ఎంతవరకు నిజం అనేది మీకైతే ఈ వీడియోలో అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. కొందరు అంటారు కొన్ని లక్షణాలను చూసి నీకు పక్క బాబే పుడతాడు, పక్క పాపే పుడుతుందని. అలా ఎలా చెప్పగలరు అసలు? నాకు డౌటు. అసలు పుట్టే వరకు మనకు తెలియదు కదా. అందరికీ సిమ్టమ్స్ ఒకేలా ఉండాలని ఏం లేదు, అన్ని ప్రెగ్నెన్సీ అన్నీ ఒకేలా ఉండాలని ఏం లేదు. ప్రతి ప్రెగ్నెన్సీకి మనకు చాలా అంటే చాలా మార్పులు జరుగుతాయి. అవేంటనేది మీకైతే చెప్పేస్తాను అనమాట. అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన ప్రతి ఒక్కళ్ళకి మన పొట్టలో ఎవరు ఉన్నారని తెలుసుకోవాలని బాగా క్యూరియాసిటీ అంటారు కదా, అదైతే ఉంటుందన్నమాట. అలాగే నాకు స్టార్టింగ్ అయితే ఉండేది, అంటే ఎవరున్నారు ఎవరున్నారు అని. అంటే ఫస్ట్ కాబట్టి వాళ్ళ వీళ్ళని తేడా అంత ఏమి ఉండదు ఎవరికైనా నాకు తెలిసి. కానీ కొంచెం తెలుసుకోవాలని ఉంటుంది కదా. అలాంటప్పుడు చాలామంది చాలా రకాలుగా చెప్తుండే అనమాట. ఇంకొకటి వచ్చేసి సిమ్టమ్స్ బట్టి కూడా మనమైతే అంటే ఫస్ట్ వాళ్ళకి అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి తెలియకపోవచ్చు సిమ్టమ్స్ అనేది. సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే పక్కా తెలుస్తుంది, అంటే బాబుకు ఆర్ పాపకు ఏ విధంగా ఉందని తెలుస్తుంది అనమాట. దాన్ని బట్టి మనం ఫస్ట్ అయితే మనం పొట్టలో ఎవరున్నదని తెలుసుకోవచ్చు.
వచ్చేసి పాపకి బాబుకి అయితే చేంజ్ అయితే ఉంటుందన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మన ప్రెగ్నెన్సీలో చాలామంది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన అప్పటి నుంచి ప్రతిసారి నీకేం తినాలనిపిస్తుంది, పుల్లగా తినాలనిపిస్తుందా, స్వీట్గా తినాలనిపిస్తుందా, లేకుంటే అంటే కర్రీ వండుతుంటే ఏమన్నా స్మెల్ వస్తుందా అంటే కొందరికి హెడేక్ బాగుంటుంది, కొందరికి టీవీ సౌండ్ కూడా నచ్చదు, కొందరికి కర్రీ చేస్తాం కదా ఆ పోపు వేయడం కర్రీ స్మెల్ అసలు నచ్చవు అన్నమాట. కొందరికి చాలా అంటే చాలా రకాల స్మెల్స్ ఉంటాయి, అవి అయితే నచ్చవు. వాటిని బట్టి కూడా డిసైడ్ చేస్తారు. అంటే నీకు స్వీట్ తినాలనిపిస్తే బాబు, హాట్గా తినాలనిపిస్తే పాప అని ఇలా. అంటే ఫస్ట్ మనకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ మనం అయితే ఎదుర్కొంటాం అన్నమాట. వాళ్ళతోటి మనకి ఇంకా టెన్షన్ అవుతుంది అనమాట. అంటే ఇది తింటే పాప, ఇది ఇలా తినాలనిపిస్తే బాబు అని, పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది, ఇవన్నీ అడుగుతుంటారు కదా. అలాంటివి అయితే అసలు నాకు తెలిసి ఏముండదు. ఇంకా కొందరైతే పక్కా నీకు ఫేస్ చూసి కూడా చెప్తారు, ఫేస్ గ్లోగా ఉంటే అబ్బాయి, కొంచెం యాక్నే గిట్లా ఉంటే అమ్మాయి అంటారు. అది కూడా 100% అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం టాబ్లెట్స్ అనేవి యూజ్ చేస్తుంటాం కదా, అప్పుడు మనకు కొంచెం బాడీలో హీట్ అనేది పెరిగి ఫేస్ మీద ఇలా డార్క్ డార్క్ డార్క్గా అయితే అయిపోతుంటుంది. దానికి ఫేస్లో గ్లో ఉంటే అబ్బాయి, గ్లో లేకుంటే అమ్మాయి అని మాత్రం అది 100% అయితే నిజం కాదు. మనం ఫస్ట్ నేను కన్ఫర్మ్ చేసుకుంది ఏ విధంగా అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి ఫస్ట్ స్కానింగ్కి వెళ్ళినప్పుడైతే మనం అందరూ ఫస్ట్ చెప్పే మాట ఏంటంటే హార్ట్ బీట్ 140 కంటే బిలో ఉంటే అబ్బాయి, 140 కంటే ఎబో ఉంటే అమ్మాయి అని. ఇది మాత్రం చాలామంది నిజంగా వాళ్ళ పొట్టలో ఉన్నది వీళ్ళు చూసినట్టే చెప్తుంటారు. కానీ అది మాత్రం 100% రాంగ్. ఏ విధంగా అంటే మనకు స్టమక్లో ఉన్నప్పుడు బేబీ అనేది యాక్టివ్గా ఉన్నప్పుడు మూమెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ఉన్నప్పుడు హార్ట్ బీట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. వాళ్ళు కొంచెం స్లీప్ అంటే పడుకున్న కొంచెం డల్లుగా ఉన్న మనకు హార్ట్ రేట్ అనేది తక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి మనం కరెక్ట్గా 140 బిలో ఉంటే అబ్బాయి, 140 ఎబో ఉంటే అమ్మాయి అని మాత్రం అయితే చెప్పలేము. దాని తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ప్లజెంటా ఉంటుందిగా, దాన్ని పొజిషన్ బట్టి కూడా నీకు అబ్బాయా అమ్మాయా జస్ట్ ఎవరైనా సరే టిఫా స్కానింగ్ అయిపోగా చాలామంది నుండి వచ్చే క్వశ్చన్ ఒకటే ఒకటి, నీకు ప్లాజెంటా ఏ పొజిషన్లో ఉందని. అసలు ప్లాజెంటాతో అసలు సంబంధమే లేదు నాకు తెలిసి. అంటే చాలామంది ఏమనుకుంటారంటే పోస్టీరియర్ ఉంటే అబ్బాయి, చాలామంది అనుకున్నది ఏంటంటే పోస్టీరియర్ ఉంటే అబ్బాయి, యాంటీరియర్ ఉంటే అమ్మాయి అని అంటారు. అది కూడా చాలా అంటే చాలా వరకు తప్పు. ఎందుకంటే అంటే మేబీ కొంచెం ఒక 70% 90% జరగవచ్చు. కానీ మా రీసెంట్గా మా ఫ్రెండ్ కూడా ఆమెకు ప్లజెంటా పొజిషన్ అనేది యాంటీరియర్ అని వచ్చింది, కానీ ఆమెకు బాబు పుట్టాడు అనమాట. అంటే అది కూడా మనం 100% అయితే చెప్పలేము. కానీ చాలామంది ప్లజెంటా పొజిషన్ బట్టి కూడా నీకు పక్క బాబు పుడతాడు, పాప పుడుతుందని చెప్తుంటారు. అది కూడా 100% అయితే నిజమైతే కాదు. ఇంకొకటి వచ్చేసి అంటే బేబీ బంప్, అంటే మన పొట్ట ఉంటుంది కదా, పొట్ట షేపుని చూసి కూడా చాలామంది అంటే పొట్ట అన్నది హెవీగా ఉంటే అమ్మాయి, స్మాల్గా ఉంటే అబ్బాయి అంటే ఇది కొంచెం నేనైతే అగ్రి చేశాను. ఎందుకంటే నాకు తెలిసి మా ఫస్ట్ ప్రెగ్నెన్సీ పాపకి సెకండ్ బాబుకు నాకు తేడా అయితే నేను గమనించాను కాబట్టి చెప్తున్నాను. నిజంగా ఇది మాత్రం నేనైతే పక్కా చెప్పగలుగుతాను. అదైనా 90%, 100% అయితే కాదు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ బట్టి నాకు పాప అప్పుడు అంటే రౌండ్ షేప్ ఒక ఫుట్బాల్ ఉంటుంది, ఆ షేప్లో ఉండేదన్నమాట బెల్లి అనేది. బాబు అప్పుడు వచ్చేసి నిజంగా ఎగ్ షేప్లో ఉండేది, అంటే ఇట్లా ముందుకు వచ్చినట్టు ఉండేది. అంటే పొట్ట సైజు కూడా చాలా తక్కువగా ఉండేది అనమాట. దాన్ని బట్టి కూడా నేనైతే కన్ఫర్మ్ చేసుకున్నాను, పక్కా కన్ఫర్మ్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు తెలిసిపోద్ది కదా మనకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఏమున్నాయి, సెకండ్ ప్రెగ్నెన్సీకి సిమ్టమ్స్ ఏమున్నాయి అని తెలిసిపోయినప్పుడు అయితే మనం క్యాలిక్యులేట్ చేసుకోగలుగుతాం. ఆహా, ఇలా ఫస్ట్ మనకు ఇలా వామిటింగ్స్ జరిగాయి కాబట్టి ఇలా ఉన్నది కాబట్టి పాప, సెకండ్ ఏం లేదు కాబట్టి బాబు అని నేనైతే చిన్నగా క్యాలిక్యులేట్ చేసుకున్నాను. నాకైతే 100% అయితే అది నిజమైంది. ఇంకొకటి వచ్చి నిజంగా అంటే నిజంగా చెప్పాలంటే బెల్లి షేప్ నిజంగా అమ్మాయిలు ఉన్న నేను చాలా వరకు గమనించాను. అంటే స్టమక్లో అమ్మాయి ఉన్నప్పుడు మాత్రం నిజంగా చాలా వరకు నేను అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే వాళ్ళ బెల్లి సైజ్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. అబ్బాయి వాళ్ళకైతే కొంచెం నార్మల్, అమ్మాయితో పోలిస్తే వాళ్ళ పొట్ట సైజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇది మాత్రం నేను చాలా అబ్జర్వేషన్ చేశాను అన్నమాట. ఫస్ట్ ప్రెగ్నెన్సీ పాప పుట్టగానే సెకండ్ ప్రెగ్నెన్సీకి అయితే చాలామంది బాబు కావాలని అయితే ఎదురు చూస్తుంటారు. అంటే ఈ రోజులకుల్లా పాప బాబా అని ఏం లేదు డిఫరెన్స్. అంటే కొంతమంది అనుకుంటారు, అందరూ బాబు కావాలని అనుకుంటాను ఏదో చెప్పట్లేను, కానీ చిన్న టెన్షన్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఫస్ట్ పాప అయింది అనుకో, వాళ్ళ స్టమక్ని చూసి వాళ్ళ అంటే ఏమేమి తినాలనిపిస్తుంది చూసి వాళ్ళు డైరెక్ట్ మొహం మీద చెప్పేశారనమాట, నీకు మళ్ళీ పాపే మళ్ళీ బాబే అని. అలా చెప్పి కొంచెం బాధ పెట్టడం కంటే వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మనం ఒక బేబీకి జన్మనివ్వడం అంటే అది చాలా పెద్ద విషయం. నా విషయంలో అయితే చాలామందికి తెలుసు, అది డెలివరీ అయిన ప్రతి అమ్మాయికి తెలిసి ఉంటుంది. కాబట్టి వాళ్ళను వాళ్ళు పుడతారు వీళ్ళు పుడతారు అని ఫోర్స్ చేయకుండా వాళ్ళని హెల్తీ ఫుడ్ తీసుకొని హెల్తీగా ఉండమండి. ఈ రోజుల్లో సేఫ్ డెలివరీ కావాలంటే చాలా పెద్ద అది కాబట్టి మనం ఎలాంటి టెన్షన్ పడకుండా ఎవ్వరు పుట్టినా హెల్తీగా పుట్టేటట్టు, అంటే తల్లి అండ్ బిడ్డ సేఫ్గా ఉండేటట్టు ఉంటే చాలు. అంతేగాని అబ్బాయి అమ్మాయి అంటే ఈ రోజుల్లో అందరూ సమానమేనండి. అబ్బాయి అయితే ఎక్కువ అమ్మాయి అయితే తక్కువ అని ఏం లేదు, ఎవరైనా అంతే. కానీ ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి. కానీ కొన్ని కొన్ని మాటలు విని నీకు ఇలా ఉంటే అబ్బాయి ఇలా ఉంటే అమ్మాయి అని చాలా రకాలు చెప్తుంటారు. అలా ఏం లేదు, మీకు నార్మల్గా సేఫ్ డెలివరీ అయ్యి నార్మల్ డెలివరీ అయ్యడానికి అయితే ట్రై చేయండి. మంచి ఫుడ్ తీసుకోండి, మంచి రెస్ట్ తీసుకోండి. స్ట్రెస్ అనేది ఎక్కువ స్ట్రెస్ అనేది ఎక్కువ పడకుండా మంచి మంచి ఫుడ్ తీసుకుంటూ, నా సజెషన్ ఏంటంటే మనం నైట్ తినగానే కొంచెం వాకింగ్ చేస్తే బెటర్ అనుకున్నాను నాకు తెలిసి. నార్మల్గా అయితే మనం చేయొచ్చు, కానీ 7-8 మంత్స్ నుంచి అయితే మనం తర్వాత ఒక 1 అవర్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా వాకింగ్ చేస్తే మనకైతే నార్మల్ డెలివరీ అవ్వడానికి పక్కా ఛాన్సెస్ ఉంటాయి. నేను నా 2 ప్రెగ్నెన్సీకి అయితే నేను ఆ విధంగానే చేశాను. ఆఫ్టర్నూన్ అయితే తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఒక 1 అవర్ అయితే రెస్ట్ తీసుకోండి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనం పడుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఎక్కువ శాతం అంటే ఒకటే వైపు అయితే మనం పడుకోలేం కదా, అంటే అటు ఒకసారి లెఫ్ట్ ఒకసారి రైట్ ఒకసారి పడుకుంటాం. కానీ ఎక్కువ సార్లు లెఫ్ట్ సైడ్ పడుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే బేబీకి మనకు బ్లడ్ రక్త ప్రసరణాన్ని బాగా జరుగుతుంది కాబట్టి మనం ఎక్కువ ఎడమ వైపు పడుకోవడానికి ట్రై చేసినామనుకో కొంచెం హెల్తీగా ఉంటారు అన్నట్టు, పాప అయినా బాబైనా. ఇంకా మీకు ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అలాగే ఈ వీడియోతో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి వీడియో. Bye bye.